గౌరవెల్లి ప్రాజెక్టు కాల్వల నిర్మాణ పనులు నత్తనడకన నడుస్తున్నాయని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆరోపించారు. మంత్రి కాలువల నిర్మాణం కోసం 437 కోట్ల నిధులు తీసుకొచ్చామన్న మాటలు కాగితాలకు మాత్రమే పరిమితమయ్యాయని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి జాతీయ జెండాను మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కీలక పాత్ర పోషించారని ఈ సందర్భంగా సతీష్ కుమార్ అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప కొత్తగా మంత్రి తీసుకొచ్చింది ఏమీ లేదన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు భూసేకరణకు సంబంధించి మిగిలిన 42 ఎకరాలకు ఎకరాకు 30 లక్షల రూపాయలు ఇస్తామని ఎన్నికలకు ముందు చెప్పిన మంత్రి ఇప్పుడు 17 లక్షలే ఇస్తామంటూ నిర్వాసితులను మోసం చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోని లగచర్ల భూ నిర్వాసితులకు ఇచ్చిన విధంగా హుస్నాబాద్ ప్రాంత భూ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. హుస్నాబాద్లో ఏర్పాటు చేస్తానన్న 150 పడకల ఆసుపత్రి, మెడికల్ కాలేజీ ఏమైందని ప్రశ్నించారు. ప్రారంభానికి సిద్ధంగా ఉన్న మాతా శిశు కేంద్రాన్ని ఇంకా ఎందుకు ప్రారంభించడం లేదన్నారు. హుస్నాబాద్కు వచ్చిన ఇంజనీరింగ్ కాలేజీ తమ ప్రభుత్వ హయాంలోనే ప్రపోజల్ చేశామన్నారు. ఇంజనీరింగ్ కాలేజీ హుస్నాబాద్ పట్టణానికి దూరంగా ఎక్కడో ఏర్పాటు చేయకుండా ప్రజలకు అందుబాటులో స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా ఎల్కతుర్తిలో ట్రిపుల్ IT Basara campus తీసుకువస్తామని చెప్పారని, కానీ ఇంతవరకు అక్కడ ఎలాంటి ఆనవాలు లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నీళ్లు బారని దేవాదుల ప్రాజెక్ట్ నుంచి కూడా మనము దేవాదుల నీళ్ళు కూడా ధర్మసాగరం నుంచి కూడా మరి ఎల్కతుర్తి మండలానికి, బీర్దేరిపల్లి మండలానికి కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మన క్రమక్రమేణా 2014 నుంచి 2023 వరకు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగడం జరిగింది. భూసేకరణతో పాటు కట్టె కూడా మొత్తం పూర్తి కంప్లీట్ చేయడం, డ్యామ్ కట్టె కూడా మొత్తం పూర్తి కంప్లీట్ చేయడం కూడా జరిగింది. అదే కాకుండా పంప్ హౌస్ కూడా మనం ప్రారంభించినాం. పంప్ హౌస్ ద్వారా కూడా మన ట్రయల్ రన్ కూడా చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి గత 2004, 2003 నుంచి వెళ్ళి డిసెంబర్ 9వ తారీఖు నుంచి వెళ్ళి ఇవాళ జూన్ 2వ తారీఖు ఇప్పటి వరకు గౌరవెల్లి ప్రాజెక్టు గురించి గౌరవ మంత్రి గారు నట్ట నడక నడుస్తున్నాడు అని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఏదైతే హామీ ఆయన ఎలక్షన్లో ఇచ్చిండో గౌరవెల్లి ప్రాజెక్ట్ గురించి 30 లక్షల రూపాయలు మరి ప్రతి ఒక్క ఎకరానికి ఇస్తామని చెప్పన్నాడు. 42 ఎకరాలు మాత్రమే సేకరణ మనకు ఉండే. మరి 42 ఎకరాల సేకరణకు మొన్న కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి 17 లక్షల రూపాయలే ఇస్తామని చెప్పి అన్నారు. అంటే మీరు ఎవరికి అన్యాయం చేస్తున్నారో కొంచెం తెలుసుకోవాలని చెప్పి నాకు ఉన్నది. అదే కాకుండా మరి కాలువలు తవ్విస్తాం, కాలువలు తవ్విస్తామని చెప్పి ఆ రోజు 437 కోట్లు మేము శాంక్షన్ చేసినామని చెప్పి మాట్లాడడం జరిగింది.
ఇప్పటి వరకు పేపర్లో ఎక్కడ కూడా ఇంత భూమి సేకరణ అయింది, ఇంత డబ్బులు మేము ఇచ్చినాము అని చెప్పి మాత్రం నేను ఎక్కడా చూడలేదు. ఆవిర్భవించింది కాబట్టి మీరు ఒక గౌరవనీయులైన పొజిషన్లో కూడా మా నియోజకవర్గం నుంచి మీరు ఉన్నారు కాబట్టి దయచేసి ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం, మెట్టు ప్రాంతం, హుస్నాబాద్ నియోజకవర్గం గౌరవెల్లి ప్రాజెక్ట్ కనుక వచ్చేది ఉంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైన సంగతి మీ అందరికీ తెలుసు. మరి దాని గురించి మంత్రి గారు కృషి చేసి ఎంత డబ్బైనా పర్వాలేదు తీసుకొచ్చి అటు రైతాంగానికి, ఇటు ప్రజలకు, అదేవిధంగా భూమి కోల్పోయిన వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఇదే కాకుండా లాగల్ చెరువులో పడట్లయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికి ఇస్తున్నారు. అదేవిధంగా కనీసం మా రైతులు కూడా లాగల్ చెరువు రైతుల లెక్క, ఎందుకంటే మీరు కూడా ఒక మంత్రి గారు కాబట్టి అట్లా భావించి వారికైతే కాంపెన్సేషన్ ఇస్తున్నారో అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న భూ కోల్పోతున్న నిర్వాసితులందరికీ కూడా అదే రకంగా ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. అక్కడ వాళ్ళకి నాలుగు పాయింట్స్ వాళ్ళకి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఒకటి 22 లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తా అనడం జరిగింది. అదేవిధంగా హౌస్ ప్లాట్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇల్లు కట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంటికో ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పి అన్నారు. మరి అదే ప్రాసెస్ ఇదే రాష్ట్రంలో కూడా ఎక్కడైతే లాగల్చర్లో జరుగుతుందో అదేవిధంగా హుస్నాబాద్లో ఎందుకు జరగకూడదని చెప్పి నేను వాళ్ళ ప్రశ్నిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మరి అభివృద్ధిలో కూడా అభివృద్ధి పనులు కూడా తీసుకుంటే వాస్తవంగా చెప్పాలంటే 2013 కన్నా వచ్చిన అభివృద్ధి కార్యక్రమం నడుస్తుంది తప్ప ఇప్పటివరకు మరి మంత్రి గారి లెక్క కొత్తగా తీసుకొచ్చింది కూడా నాకైతే ఎక్కడ కనబడతలేదు. ఇవాళ వరకు మాతా శిశు కేంద్రం మరి ఆల్రెడీ అన్ని రకాలు కూడా పనులు కంప్లీట్ అయిపోయినాయి, మరి అది ఇప్పటివరకు ప్రారంభించలేదు. అదే కాకుండా మళ్ళీ 150 బెడ్ల హాస్పిటల్ తీసుకొచ్చినామని చెప్పి మాట్లాడుతున్నారు. పాత హాస్పిటల్ డిస్మాంటిల్ చేసి కడతామని చెప్పి మాట్లాడిండ్రు. మెడికల్ కాలేజ్ అని మాట్లాడిండ్రు. మరి ఇవన్నీ కూడా మెడికల్ కాలేజ్ ఎక్కడ పోయింది, 150 బెడ్ హాస్పిటల్ ఎక్కడ పోయింది? అదేవిధంగా వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ అని మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజ్ పట్టుకొస్తామని చెప్పన్నారు. అదే ఇంజనీరింగ్ కాలేజ్ టెక్నికల్ యూనివర్సిటీ నుంచి కాకుండా మరి ఇవాళ కరీంనగర్కి సంబంధించిన ఆ శాతవాహన యూనివర్సిటీలో కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. వసంత మొదలొచ్చంటే మనదే ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజ్ కూడా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుని మరి అది కూడా ఎక్కడ ప్రారంభిస్తున్నారు మీరు? మరి ప్రజలను మీరు కనీసం సలహా తీసుకున్నారా తీసుకోలేదా అని చెప్పి కూడా నాకు అనుమానం ఉన్నది. మేము ఆల్రెడీ చెప్పినాం, ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ రావాలి అని చెప్పి కూడా మొదలే మనం ప్లాన్ చేయడం జరిగింది తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి పాలిటెక్నిక్ కాలేజీలో కూడా మనం ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. మళ్ళీ మీరు తీసుకుపోయి ఎక్కడో పెట్టాలంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది జరుగుతుంది. ఖచ్చితంగా ఉండేట్టు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇదే కాకుండా మరి ఎల్కతుర్తి మండలంలో కూడా ట్రిపుల్ IT Basara ఇస్తామని చెప్పి అక్కడ మాట్లాడడం జరిగింది. మరి అక్కడైతే ఇప్పటివరకు ఒక్క ఆనవాయి కూడా నాకు కనబడతలేదు. కేవలం కొన్ని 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 మీరు చేస్తామని చెప్పి అంటున్నారు. ఇంకా మా మాజీ సర్పంచ్లకు పేమెంట్ రావాల్సి ఉన్నది. తప్పకుండా వెంటనే ఆ మాజీ సర్పంచ్లకు రిలీజ్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇదే కాకుండా చిన్న చిన్న కాంట్రాక్టర్స్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, అవి కూడా వెంటనే మీరు రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.